మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అది ఒక ఇదిలే అనే తెలుగు రొమాంటిక్ కామెడీ థ్రిల్లర్ చిత్రం ఇప్పుడు ఓటీటీలో ఉచితంగా స్ట్రీమింగ్ అవుతోంది. గతంలో రెంటల్కు అందుబాటులో ఉన్న ఈ మూవీ ఎనిమిది నెలల తర్వాత ఎలాంటి రుసుము లేకుండా వీక్షించే అవకాశం లభించింది. ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లలో చూడవచ్చు ఈ కథనంలో తెలుసుకోండి. ఓటీటీలోకి ఇటీవల తెలుగు కంటెంట్ సినిమాలు కూడా ఎక్కువగానే స్ట్రీమింగ్ అవుతున్నాయి. అన్ని రకాల జోనర్లలో తెలుగు సినిమాలు ఓటీటీ రిలీజ్ అవుతున్నాయి. అయితే లవ్, రొమాంటిక్ జోనర్లలో ఎన్ని సినిమాలు వచ్చినా అవి ఒకరకమైన అనుభూతిని అందిస్తాయి. అందుకే ఈ జోనర్ సినిమాలను చూసేందుకు యూత్ తెగ ఇంట్రెస్ట్ చూపిస్తుంటుంది. ఈ నేపథ్యంలో తాజాగా నేటి నుంచి ఇలాంటి youthful love romantic comedy thriller movie O T T streaming అవుతోంది. ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాన్సెప్ట్తో వచ్చిన ఆ సినిమా రెండు ఓటీటీల్లో అందుబాటులో ఉంది. ఆ సినిమా పేరే అది ఒక ఇదిలే. దాదాపు ఎనిమిది ఏళ్ల క్రితం అది ఒక ఇదిలే ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే ఈ మూవీ థియేట్రికల్ రిలీజ్ మాత్రం కాలేదు. దీంతో అది ఒక ఇదిలే ఓటీటీలోనే డైరెక్ట్ స్ట్రీమింగ్ అయింది. ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటి అది ఒక ఇదిలే ఓటీటీ రిలీజ్ అయింది. అయితే తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి రెంటల్ విధానంలో చూసేలా అది ఒక ఇదిలే ఓటీటీ ప్రీమియర్ అయింది. ఇప్పుడు సుమారు ఎనిమిది నెలలకు ఎలాంటి రెంటల్ విధానం లేకుండా ఫ్రీగా అందుబాటులోకి వచ్చేసింది ఈ రొమాంటిక్ మూవీ అది ఒక ఇదిలే. అమెజాన్ ప్రైమ్లో నేటి నుంచి అది ఒక ఇదిలే ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఇప్పుడు ఈ సినిమాను ఎలాంటి రుసుము చెల్లించకుండా అమెజాన్ ప్రైమ్ వీడియో సబ్స్క్రిప్షన్ ఉన్నవాళ్లు ఎంచక్కా చూసేయొచ్చు. అయితే మరో ఓటీటీలో కూడా అది ఒక ఇదిలే డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ బీసీఐనీట్. అమెజాన్ ప్రైమ్, బీసీఐనీట్ వంటి రెండింట్లో అది ఒక ఇదిలే ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఇదిలా ఉంటే రొమాంటిక్ కామెడీ లవ్ డ్రామాగా తెరకెక్కిన అది ఒక ఇదిలే సినిమాలో సబ్యసాచి మిశ్రా, రాధిక ప్రీతి, శ్యామ్, మహి, తేజో వికాస్ హీరో హీరోయిన్లుగా నటించారు. టాలీవుడ్ కొరియోగ్రాఫర్ స్వర్ణ మాస్టర్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. కథ, మాటలు, స్క్రీన్ ప్లే, కొరియోగ్రఫీ కూడా స్వర్ణ మాస్టర్ అందించడం విశేషం. మురళీధర్ మ్యూజిక్ అందించిన అది ఒక ఇదిలే సినిమాను ప్రేమ, స్నేహం, కామెడీ అంశాలతో స్వర్ణబాబు తెరకెక్కించారు. మహి, సిద్ధు, మిథున్ చిన్ననాటి మిత్రులు. ఒకే అపార్ట్మెంట్లో ఉంటుంటారు. ముగ్గురూ ఎప్పుడూ అన్యోన్యంగా కలిసి మెలిసి ఉంటారు. అయితే ఈ ముగ్గురిలో హీరోయిన్ పూజా ఒకరిని ఇష్టపడుతుంది. ఆ తర్వాత ఏమైందనేది తెలియాలంటే అది ఒక ఇదిలే సినిమాను చూడాల్సిందే. అది ఒక ఇదిలే సినిమా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్, బీసీఐనీట్లలో ఉచితంగా అందుబాటులో ఉండటం యువ ప్రేక్షకులకు శుభవార్త. ఈ రొమాంటిక్ కామెడీ థ్రిల్లర్ను ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చూసి ఆనందించండి.